మనం చూసినట్లయితే ఈ 149వ సంకీర్తనలో చక్కగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితాలలో ఎలా ఉంటే దేవుని సన్నిధిలో మనము ఆశీర్వదించబడతాము? దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము, దేవునికి ఎంత సమయాన్ని మనం ఇస్తూ ఉన్నాము, దేవునితో ఎంత సమయం మనం ఉంటూ ఉన్నాము, దేవుడు చక్కగా ఈ కీర్తనలో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మొట్టమొదటి వచనంలో మనం కానీ చూస్తే,
యెహోవాను స్తుతించుడి, యెహోవాకు క్రొత్త కీర్తన పాడుడి, భక్తులు కూడుకొని సమాజములో ఆయనకు స్తోత్ర గీతము పాడుడి.
యెహోవాను స్తుతించుడి, యెహోవాకు కొత్త కీర్తన పాడుడి, భక్తులు కూడుకొను సమాజంలో ఆయనకు స్తోత్ర గీతము పాడుడి. చక్కగా ఈ మొదటి వచనములోనే దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎక్కడ మనము దేవునిని స్తుతించాలి, ఎక్కడ మనము దేవునిని ఆరాధించాలి, ఎక్కడ దేవునితో మనము మాట్లాడాలి అని కానీ మనం కానీ చూసినట్టుగైతే కీర్తనాకారుడు చక్కగా దేవుడితో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, భక్తులు కూడుకున్న సమాజంలో ఆయనకు స్తోత్ర గీతము పాడుడి.
ఆయన పాడుడి.
మనము దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో మనము దేవుని కొరకు గీతం పాడాలి, దేవునిని స్తుతించాలి, దేవునిని మనము ప్రేమించాలి అని కీర్తనాకారుడు బయలుపరుస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనేక మంది భక్తులు తమ జీవితాల్లో ఆలోచించినట్టుగైతే దావీదు భక్తుడు ఎల్లప్పుడూ కూడా దేవుని మందిరములో ఆయన మరి సమయాన్ని గడిపేవాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకని అంటూ ఉన్నాడు, జనులు దేవుని ప్రార్థన మందిరంలోకి వెళుదామన్నప్పుడు నేనెంతో సంతోషించాను అంటున్నాడు.
సంతోషించు.
దేవుని మందిరం అంటే సంతోషం, దేవుని మందిరం అంటే ఆయనకు ఆనందం, దేవుని మందిరం అంటే ఆయనకు ఆశీర్వాదం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకని ఎజ్రా కూడా తన జీవితంలో మనం కానీ చూసినట్టుగైతే చక్కగా దేవుడు మనందరితోటి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎజ్రా గ్రంథంలో మనం కానీ చూసినట్టుగైతే 10వ అధ్యాయం 1వ వచనంలో మనం కానీ చూస్తే, ఎజ్రా ఏడ్చుచు దేవుని మందిరం ఎదుట సాష్టాంగపడుచు పాపములు ఒప్పుకొని ప్రార్థన చేసెను.
ఎజ్రా ఏడ్చుచు దేవుని మందిరము ఎదుట సాష్టాంగపడుచు పాపమును ఒప్పుకొని ప్రార్థన చేసెను. ఇశ్రాయేలీయులలో పురుషులు, స్త్రీలు, చిన్నవారు మిక్కిలి గొప్ప సమూహముగా అతని యొద్దకు కూడి వచ్చి బహుగా ఏడవగా
ఇశ్రాయేలీయులలో పురుషులు, స్త్రీలు, చిన్నవారు మిక్కిలి గొప్ప సమూహము అతని యొద్ద కూడికను వచ్చి బహుగా ఏడవగా. దేవుని సన్నిధిలో మనము అనేక మంది అనుకుంటూ ఉంటాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో దేవుని ప్రజలుగా ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో కూర్చొని దేవుని కొరకు మనము అనేక రకాలుగా మనము దేవునిని ప్రార్థన చేయాలని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అందుకని ఎజ్రా ఏడ్చుచు దేవుని మందిరం ఎదుట సాష్టాంగపడుచు పాపమును ఒప్పుకొని ప్రార్థన చేసెను. చూడండి, చక్కగా దేవుడు మనందరితోటి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలమైన మనము, దేవుని కొరకు జీవిస్తూ ఉన్న మనము, దేవుని కొరకు మనము ముందుకు సాగుతూ ఉన్న మనము, ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ఎప్పుడైనా సరే సాష్టాంగపడి దేవునికి మనం ప్రార్థన చేసిన దినాలు ఉన్నాయా అని మనము ఒక ప్రశ్న మన జీవితంలో. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనేక మంది భక్తులు ఆశీర్వదించబడ్డారంటే, అనేక మంది భక్తులు దేవుని సన్నిధిలో ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నారంటే, దేవుని సన్నిధిని వారు మంచిగా ప్రేమించేవారుగా ఉన్నారు. దేవుని సన్నిధిని మంచిగా వారు ముందుకు మరి తీసుకువెళ్లే వారుగా ఉన్నారు. ప్రేమైనటువంటి అందుకని అంటున్నాడు ఎజ్రా, ఏడ్చుచు దేవుని మందిరం ఎదుట సాష్టాంగపడుచు పాపమును ఒప్పుకొని ప్రార్థన చేసెను. చూడండి, చక్కగా దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. దేవుని సన్నిధిలో మనం ఒప్పుకుంటే, దేవుని సన్నిధిలో మనం విడిచిపెడితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం ఒప్పుకోకుండా దేవుని సన్నిధిలో మనము అన్ని కప్పుకొని మనము ఈ లోకములో మనము తిరుగుతూ ఉంటే, ఈ లోకములో మనము నడుస్తూ ఉంటే, ఈ లోకములో దేవుని సన్నిధిలో ఒప్పుదల లేకుండా మనం అన్ని కూడా అక్కడ పెట్టుకొని మనం కానీ తిరుగుతూ ఉంటే దేవుడు నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను ఎక్కడ ఆశీర్వదిస్తాడు అనే ఒక క్వశ్చన్ మార్క్ వేస్తూ ఉన్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకని అంటున్నాడు, చక్కగా దేవుడు మాట సాష్టాంగపడుచు పాపమును ఒప్పుకొని ప్రార్థన చేసెను. ఇశ్రాయేలీయులలో పురుషులు, స్త్రీలు, చిన్నవారు మిక్కిలి గొప్ప సమూహముగా అతని దగ్గరకు కూడి వచ్చి బహుగా ఏడ్చి ప్రార్థనలో పాల్గొన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం.
స్త్రీలు, చిన్నవారు మిక్కిలి గొప్ప బహుగా.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనమందరం కూడా దేవుని సన్నిధిలో ఒప్పుకునే వారిగా ఉండాలి. ఒప్పుకోకుండా కప్పుకొని మనము దేవుని సన్నిధిలో నడుస్తూ ఉంటే, ఎంతకాలము దేవుని సన్నిధిలో నడిచినా, ఎంతకాలము దేవుని సన్నిధిలో ఉన్నా, ఎంతకాలము దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్నా, ఎంతకాలము దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్నా నీ జీవితము వ్యర్థమే అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కగా ఎజ్రా తన జీవితంలో తన ఇశ్రాయేలుల ప్రజల కొరకు, తన బిడ్డల కొరకు, తన అనేక మంది చంటి బిడ్డల కొరకు ఉన్నతమైన స్థితిలో దేవుని మందిరం ఎదుట సాష్టాంగపడి ఆయన ప్రార్థన చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అందుకనే అంటున్నాడు, భక్తులు కూడుకొను సమాజంలో ఆయనకు స్తోత్ర గీతము పాడుడి.
పాడుడి.
ఎప్పుడైనా దేవుని మందిరములకు వచ్చి నువ్వు ప్రార్థన చేస్తే, ఎప్పుడైనా దేవుని మందిరములో నువ్వు కానీ పాట పాడితే, ఎప్పుడైనా దేవుని మందిరములో నువ్వు సాష్టాంగ పడితే, ఎప్పుడైనా దేవుని మందిరములో నువ్వు దేవుని కొరకు నువ్వు ఏడవగలిగితే దేవుడు నీ ప్రార్థన వింటాడు. నీ ప్రార్థనకు దేవుడు తగిన జవాబించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రెండవ చరణం చూస్తే, ఇశ్రాయేలీయులు తమను పుట్టించిన వారిని బట్టి సంతోషించుదురుగాక, సీయోను జనులు తమ రాజును బట్టి ఆనందించుదురుగాక.
ఇశ్రాయేలీయులు తమను పుట్టించిన వానిని బట్టి సంతోషించుదురుగాక. సీయోను జనులు తమ రాజును బట్టి ఆనందించుదురుగాక.
చూడండి, చక్కగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. తమ్మును పుట్టించిన వారిని బట్టి సంతోషించుదురుగాక. సంతోషించాలి మనం. దేవుడు ఇలాంటి స్థితి నాకు ఇచ్చాడు అంటే, ఇలాంటి బిడ్డలను నాకు ఇచ్చాడు అంటే, ఇలాంటి కుటుంబాన్ని దేవుడు నాకు ఇచ్చాడు అంటే, ఇలాంటి మంచి అవకాశాన్ని దేవుడు ఇచ్చాడు అంటే దేవునికే మహిమ కలుగునుగాక, దేవునికే మహిమ కలుగునుగాక అని దేవునిని మనము ఆరాధించే వారముగా ఉండాలి, దేవునిని ప్రేమించే వారముగా ఉండాలి. దేవుని కొరకు మనం ఇష్టముగా ఆనందించి మనము ముందుకు సాగే వారముగా ఉండాలని దేవుడు తెలియజేయాలి. అందుకని అంటున్నాడు, తమ్మును పుట్టించిన వారిని బట్టి సంతోషించుదురుగాక, సీయోను జనులు తమ రాజును బట్టి ఆనందించుదురుగాక. దేవునిని బట్టి మనం ఆనందించాలి, దేవుని బట్టి మనం సంతోషించాలి. దేవుడు నీకు ఇచ్చిన మంచి అవకాశాలు, దేవుడు నీకు ఇచ్చిన మంచి స్వస్థత, దేవుడు నీకు ఇచ్చిన మంచి ఆరోగ్యము, దేవుడు నీకు ఇచ్చిన మంచి కుటుంబము, దేవుడు నీకు ఇచ్చిన మంచి స్థితిని బట్టి దేవుని గురించి నువ్వు సంతోషించేవానిగా ఉండాలని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలా నువ్వు సంతోషించగలిగితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అలా నువ్వు ప్రేమించగలిగితే, నువ్వు దేవుని సన్నిధిని ప్రేమించగలిగే స్థితిలో నువ్వు ఉంటే దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను, నీ సంఘాన్ని, నీ చుట్టుపక్కల ఇరుగు పొరుగు అందరినీ కూడా దేవుడు ఆశీర్వదించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనందరితోటి మాట్లాడుతూ అంటున్నాడు. మూడవ వచనంలో అంటున్నాడు దేవుడు, నాట్యముతో వారు ఆయన నామమును స్తుతించుదురుగాక, తంబురతోను సితారతోను ఆయనను గూర్చి గానము చేయుదురుగాక.
నాట్యముతో వారు ఆయన నామమును స్తుతించుదురుగాక. తంబురతోను సితారతోను ఆయనను గూర్చి గానము చేయుదురుగాక. చేయుదురుగాక.
చక్కగా దేవుని ప్రజలు, దేవుని ఎరిగిన బిడ్డలు ఏ విధంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలో, దేవుని సన్నిధిలో దేవునిని గురించి స్తుతించాలో, గురించి ఏ విధంగా స్తుతిస్తే దేవుడు ఆనందిస్తాడో చక్కగా దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నాట్యముతోను వారు ఆయన నామమును స్తుతించుదురుగాక. చక్కగా దేవుడు సన్నిధిలో దావీదు నాట్యముతో దేవుని మందసము ఎదుట నాట్యము చేస్తూ దేవుని సన్నిధిలో ఆయన ప్రార్థన చేస్తూ ఓ గొప్పగా దేవుని స్తుతిస్తూ ఉన్నప్పుడు ఆయన భార్య మీకాలు పైన చూసింది. ఆయన కిటికీలో నుంచి చూసి ఆమె అనుకుంటా ఉంది, ఈయనేంది గొప్ప రాజు, ఈ దేశానికి గొప్ప చక్రవర్తి, ఒక ఉన్నతమైన వ్యక్తి, ఒక ఉన్నతమైన ఆలోచనతో బ్రతుకుతున్న వ్యక్తి, ఈయనేందబ్బా నాట్యం చేస్తున్నాడు రోడ్డు మీద అని ఆయన మనసులో హీనపరుచుకుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ఆయన సంతోషిస్తా ఉన్నాడు. దేవుని సన్నిధిలో ఆయన మంచిగా ఆయన దేవుని నామాన్ని ఒక ఉన్నతమైన స్థితిలో దేవుణ్ణి మరి ఆనందింపజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాంటి స్థితిలో తన భార్య చూసి మనసులో హీనపరుచుకుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, హీనపరుచుకున్న తర్వాత ఆమె జీవితంలో ఏమైందో తెలుసా?
గర్భము మూయబడింది, మూయబడింది.
గర్భము మూయబడింది. శాశ్వతముగా పనిష్మెంట్, శాశ్వతముగా దేవుని సన్నిధిలో ఎప్పుడైతే హీనపరిచిందో, దేవుని సన్నిధిని ఎప్పుడైతే దూషించిందో, దేవుని సన్నిధిలో ఎప్పుడైతే ఆమె హీనపరుచుకుందో, దేవుని సన్నిధిని ఎప్పుడైతే ఆమె తగ్గించిందో, దేవుడు ఆమె గర్భాన్ని శాశ్వతంగా మూసేశాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎప్పుడు కూడా మనము తెలిసి తెలియకుండా దేవుని సన్నిధిలో దేవుని కొరకు మనము హెచ్చించే స్థితిలో మనం ఉండాలి, కానీ దేవుని మాటలను మనము తగ్గించే స్థితిలో మనం ఉండకూడదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకని అంటున్నాడు, నాట్యముతోనూ వారు ఆయన నామమును స్తుతించుదురుగాక, తంబురతోనూ సితారతోనూ ఆయనను గూర్చి గానము చేయుదురుగాక. అనేక మంది ప్రజలు అనుకుంటా ఉన్నారు, ఏందమ్మా వీళ్ళు ఓ డాన్స్ చేస్తున్నారు, నాట్యం చేస్తున్నారు, ఓ పెద్ద పెద్ద వాయిద్యాలు వాయిస్తున్నారని అనుకుంటా ఉండొచ్చు. కానీ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో దేవుడు స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో దేవుడు నీతోటి నాతోటి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరైతే తంబురతోనూ సితారతోనూ ఆయన గురించి గానం చేస్తారో దేవుడు అనేక రకాలైన విడుదలలు దేవుడు దయచేసేదానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో తంబుర సితారతోటి మనం కానీ దేవుణ్ణి స్తుతించగలిగితే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా చూడండి, 1వ సమూయేలు రాసిన గ్రంథంలో మనం చూసినట్టుగైతే 1వ సమూయేలు రాసిన గ్రంథము 18వ అధ్యాయములో మరి 10వ వచనంలో మనం కానీ చూసినట్టుగైతే, మరునాడు దేవుని వద్ద నుండి దురాత్మ సౌలు మీదికి బలముగా వచ్చినందున అతను ఇంటిలో ప్రవచించుచుండగా.
మరునాడు దేవుని యొద్ద నుండి దురాత్మ సౌలు మీదకి బలముగా వచ్చినందున అతడి ఇంటిలో ప్రవచించుచుండగా.
చూడండి, ఒక్క నిమిషం ఆగండి. అక్కడ ఎక్కడి నుంచి వచ్చింది దురాత్మ? ఎక్కడి నుంచి వచ్చింది?
దేవుని యొద్ద నుండి.
దేవుని వద్ద నుండే వస్తుంది. దురాత్మ అక్కడే ఉంటది, పరిశుద్ధాత్మ కూడా అక్కడే ఉంటది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్ముడు అక్కడే ఉంటాడు, దురాత్ముడు కూడా అక్కడే ఉంటాడు. మన క్రియలను బట్టి, మన ఆలోచనలను బట్టి, మన పరిస్థితులను బట్టి నీవు మంచిగా నువ్వు దేవుని సన్నిధిలో బ్రతికితే పరిశుద్ధాత్ముడు నీ మీదకి వస్తాడు. నువ్వు చెడుగా ఆలోచిస్తూ, చెడు అభిప్రాయాలతో, చెడు ఆలోచనలతో నువ్వు దేవుని సన్నిధిలో బ్రతికితే దురాత్ముడు నీ మీదకి వస్తాడు. చక్కగా 1వ సమూయేలు రాసిన గ్రంథము 10వ అధ్యాయంలో మనం కానీ చూసినట్టుగైతే, 18వ అధ్యాయము 10వ వచనంలో మనం కానీ చూస్తే, దేవుని వద్ద నుండి దురాత్మ సౌలు మీదకి బలముగా వచ్చినందున అతని ఇంటిలో ప్రవచించుచుండగా.
సౌలు మీదకి బలముగా వచ్చిన అతడి ఇంటిలో ప్రవేశించుచుండగా
ఓహో, దురాత్మ కూడా ప్రవచిస్తుంది. ప్రవచనాలు చాలా మంది జీవితాల్లో ఈ ప్రవచనాలే ఒక వరము అనుకుంటూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఓ వాళ్ళు ప్రవచిస్తున్నారు, వీళ్ళు ప్రవచిస్తున్నారు, అబ్బా దేవుని కార్యాలు జరుగుతున్నాయి అనుకుంటూ ఉంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ప్రవచనాలు మరి ఒక దినాన నిరర్ధకమైపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ చాలా క్లియర్ గా మనం కానీ చూసినట్టుగైతే, ఆ బలముగా దురాత్మ సౌలు మీదకి దిగి వచ్చినందున అతను ఇంటిలో ప్రవచించుచుండగా ప్రవచిస్తా ఉన్నాడు.
ప్రవచించుచుండగా
దురాత్మ అతని మీదకి వచ్చింది, దురాత్మ అతన్ని మరి ఆవరించింది. ఆ దురాత్మ ప్రవచిస్తా ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ దురాత్మ ఏం ప్రవచిస్తుందో తెలుసా? దేవునికి విరోధమైన మాటలు, దేవునికి విరోధమైన కార్యాలు, దేవునికి విరోధమైన ఆలోచనలు ఆ దురాత్మ ప్రవచిస్తూ ఉంటుందని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకనే చక్కగా మరి చూశాడు దావీదు తన జీవితంలో మరి చూశాడు, దురాత్మ వచ్చింది, దురాత్మ ప్రవచిస్తా ఉంది, దురాత్మ అనేక రకాలుగా సౌలును బాధ పెడుతూ ఉన్న సమయంలో దావీదు వెంటనే మునుపటిలాగున వీణ చేత పట్టుకొని వాయించెను.
వీణ చేత పట్టుకొని వాయించెను.
వీణ చేత పట్టుకొని వాయించెను.
వాయించెను. ఒకప్పుడు సౌలు చేతిలో ఒక ఈట ఉండగా దావీదును పొడిచి గోడకు
ఒకప్పుడు సౌలు చేతిలో ఒక ఈట ఉండగా దావీదును పొడిచి గోడకు బిగించుకొని ఆ సౌలు ఆ ఈటెను విసిరెను, అది తగలకుండా దావీదు రెండు మార్లు తప్పించుకునెను.
ఈటెను విరిచెను. దావీదు రెండు మూరలు తప్పించుకొనెను. యెహోవా దావీదునకు తోడైయుండుట చూసి
యెహోవా తనను విడిచి దావీదునకు తోడైయుండుట చూసి సౌలు దావీదునకు మిక్కిలి భయపడెను.
సౌలు దావీదునకు భయపడెను.
చూడండి, ఇక్కడ చూసినట్టుగైతే రెండు రకాల ప్రజలను దేవుడు చూపిస్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రెండు రకాల ప్రజలు. దావీదును అభిషేకించాడు దేవుడు, సౌలును అభిషేకించాడు దేవుడు. సౌలును కూడా దేవుడు అభిషేకించాడు. సౌలును అభిషేకించిన దేవుడు ఎప్పుడైతే మరి దావీదు ఆ చూసినట్టుగైతే, మరి ఆ పైన మాటల్లో మనం కానీ చూసినట్టుగైతే 9వ వచనంలో మనం కానీ చూస్తే, కాబట్టి నాటి నుండి సౌలు దావీదు మీద విషపు చూపు చూసెను, విషపు చూపు చూసెను.
కాబట్టి నాటి నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను.
ఎప్పుడైతే దావీదును దేవుడు ఎన్నుకున్నాడో, దావీదు జీవితంలో ఒక గొప్ప కార్యాన్ని ప్రారంభించాడు, దావీదు జీవితంలో గొప్ప ఆలోచన దేవుడు చేస్తూ ఉన్నాడు. అప్పుడు సౌలుకు మనసులో విషపు ఆలోచన వచ్చింది.
విషపు చూపు.
అయ్యో నేను గొప్ప రాజునే ఇక్కడ, అయ్యో నేను గొప్ప స్థితిలో ఉన్నానే, అయ్యో దేవుడు నన్ను మరి అభిషేకించాడే, అయినా కూడా దేవుడు నన్ను వదిలేసి ఒక చిన్న బాలుడి దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన కార్యాలు చేస్తా ఉన్నాడు, ఆయనకు మంచి పనులు చేస్తా ఉన్నాడు, ఆయన గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నాడని ఆనాటి నుండి సౌలుకు విషపు చూపు చూస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ దినము నుండి మరి సౌలు మీదకి దురాత్మ మరి వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ వచనాలన్నీ కూడా టైం లేదు కాబట్టి చెప్తూ ఉన్నా. ఆ వచనాలన్నీ కూడా మనం కానీ చూసినట్టుగైతే చక్కగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రవచించటము, దేవుని సన్నిధిలో ప్రవచిస్తూ ఉన్నాడు. దురాత్మ అతని మీద వచ్చి దురాత్మ ప్రవచిస్తూ ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వెంటనే దావీదు సితార తీసుకొని ఎప్పుడైతే పాట పాడుతూ, ఎప్పుడైతే మరి దేవుని సన్నిధిలో వాయిస్తూ ఉన్నాడో, ఆయన దురాత్మ వీడు పారిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం.
పారిపోయి
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎప్పుడు కూడా దేవునిని మనము తమ్ములతోనూ సితారతోనూ నాట్యముతోనూ దేవునిని ఆరాధించే వారిగా ఉండాలి, దేవునిని ప్రేమించే వారిగా ఉండాలి, దేవుని కొరకు మనం జీవించే వారిగా ఉండాలి, దేవుని కొరకు మన ఇష్టముగా జీవించే వారిలాగా ఉంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదో మనము ఒక మరి దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము ప్రతిదీ కూడా మనము నమ్మకూడదని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన మీద దురాత్మ వచ్చింది, దురాత్మ వచ్చి ప్రవచిస్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ప్రవచనాలన్నీ కూడా కరెక్ట్ కాదని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరంటే వారు ప్రవచిస్తా ఉన్నారు. ఈ దినాల్లో మనం చూసినట్టుగైతే ఏ మనిషి అంటే ఆ మనిషి ప్రవచిస్తా ఉన్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏది నిజమో ఏది కాదో ఆత్మ పూర్ణుడమైన నీవు, ఆత్మతో నడుస్తున్న వ్యక్తిగా నీవు, ఆత్మతో సంచరిస్తున్న వ్యక్తిగా ఉన్న నీవు ఏది కరెక్టో ఏది కరెక్ట్ కాదో మరి తెలుసుకోవాలని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకనే దేవుడు మనందరితో మాట్లాడుతూ 4వ వచనంలో అంటున్నాడు, యెహోవా తన ప్రజలందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును.
యెహోవా తన ప్రజలందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును.
ఎంత మంచి దేవుడు అంటే మన దేవుడు ఎంతో మరి గొప్ప దేవుడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన ఎప్పుడు కూడా మన పక్షాన ఉండి, ఎప్పుడు కూడా మనల్ని నడిపిస్తూ, ఎప్పుడు కూడా మనల్ని తోడుండి ఆయన తీసుకువెళ్తూ ఉంటాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. 142వ 146వ అధ్యాయంలో మనం చూసినట్టుగైతే మరి 8వ వచనం,
యెహోవా
యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును, యెహోవా గుడ్డి వారి కన్నులు తెరువు చేయవాడు, యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు, యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు.
ప్రేమించువాడు,
చక్కగా యెహోవా పరదేశులను కాపాడువాడు, తండ్రి లేని వారికి విధవరాలను ఆదరించు దేవుడు.
ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు.
ఎంత మంచి దేవుడు చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము ఎంత మంచి దేవుడు అంటే పేదవారిని ఆదరిస్తున్నాడు, ధనవంతులని ఆదరిస్తున్నాడు, కష్టంలో ఉన్న వారిని ఆదరిస్తున్నాడు, శ్రమల్లో ఉన్న వారిని ఆదరిస్తున్నాడు, విధవరాలను ఆదరిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అట్టి దేవుణ్ణి మనము స్తుతిస్తున్నాం గనక దేవుడు సన్నిధిలో మనం అంటూ ఉన్నాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. అలంకరించే దేవుడు. ఎందుకంటే లాజరును అలంకరించిన దేవుడు ఈ లోకములో బ్రతికినప్పుడు లాజరు ఒక పేద స్థితిలో, ఒక అడుక్కునే స్థాయిలో ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అడుక్కునే స్థాయిలో ఉన్నా కూడా ఎల్లప్పుడూ దేవునిని ప్రార్థన చేస్తూనే ఉన్నాడు, ఎల్లప్పుడూ దేవునిని ఆరాధిస్తూనే ఉన్నాడు. ఆయనను రక్షణతో అలంకరించాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన ఈ లోకములో చనిపోయినప్పుడు దేవదూతలు వచ్చి ఆయనను కొనిపోబడెను.
కొనిపోబడ్డారు.
రక్షణతో ఎవరినైతే అలంకరిస్తాడో దేవుడు, దేవుని రక్షణతో ఎవరినైతే అలంకరించబోతున్నాడో వారి చుట్టూ దేవదూతల కాపుదల ఉంటుందని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో మన యాత్ర ముగించుకున్న తర్వాత, ఈ లోకములో ఈ యాత్ర మనము చాలించిన తర్వాత, ఈ లోకములో మనము ఈ లోకములో మరి ఆ చావు మరి దగ్గరకు వచ్చిన తర్వాత మరి ఆ దూతలే ఆ పరలోక పట్టణానికి మనల్ని అందరినీ తీసుకువెళ్ళడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకనే లాజరును దేవదూతలు కొనిపోబడెను, రక్షణతో అలంకరించాడు కనుక ఆయనను దేవదూతలు కొనియాడబడి ఆయన దేవదూతలు తీసుకువెళ్ళారు.
కొని
అక్కడ కూడా ఒక పరిశుద్ధమైన స్థలములో ఆయనను తీసుకెళ్లి భద్రంగా ఉంచినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. మనం బ్రతికినంత కాలం కూడా ఆయన రక్షణ కొరకు ఎదురు చూడాలి, ఆయన ప్రేమ కొరకు ఎదురు చూడాలి, ఆయన ఇచ్చే గొప్ప శాశ్వతమైన జీవము కొరకు మనం ఎదురు చూసేవారిగా ఉండాలని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తర్వాత వచనాల్లో మనం చూస్తే,
భక్తులు ఘనత నుండి ప్రహర్షించుదురుగాక,
భక్తులు ఘనత నుండి ప్రహర్షించుదురుగాక, వారు సంతోషభరితులై తన పడకల మీద ఉత్సాహగానము చేయుదురుగాక.
వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగానము చేయుదురుగాక, చేయుదురుగాక,
చక్కగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మనం దేవుణ్ణి ఏ విధంగా స్తుతించాలి, మనం దేవుణ్ణి ఏ విధంగా ఆరాధించాలి, మనం దేవుణ్ణి ఏ విధంగా ప్రేమించాలి, దేవుని కొరకు మనం ఏ విధంగా నిలవాలో చక్కని మాటలు దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు. భక్తుల ఘనత నుండి ప్రహర్షించుదురుగాక, వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహ గానము చేయుదురుగాక.
చేయుదురుగాక.
దావీదు భక్తుడు అంటూ ఉన్నాడు, నేను పడక మీద నుండి దేవుని వాక్యాన్ని నేను జ్ఞాపకం చేసుకుంటే క్రొవ్వు మెదడు దొరికినంత శక్తి నాకు వచ్చింది, క్రొవ్వు మెదడు దొరికినంత బలము నాకు వచ్చింది.
క్రొవ్వు మెదడు దొరికినట్లుగా దేవుని వాక్యం.
దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే నేను ఆలోచించానో, దేవుని మాటలు ఎప్పుడైతే నేను నెమరు వేసుకున్నానో, దేవుని మాటల కొరకు నేను ఎప్పుడైతే పడక మీద నుండే నేను దేవునిని జ్ఞాపకం చేసుకున్నానో, నాకు ఎంతో శక్తిని దేవుడు ఇచ్చాడని భక్తుడు దావీదు భక్తుడు అంటూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా అదే. దేవుడే ఈ మొదటి జామ నుండి మనం నిద్ర లేవగానే దేవుని సన్నిధిలో మనము దేవునిని జ్ఞాపకం చేసుకోగలిగితే, దేవుని మొదటి జామున దేవుని కొరకు మనము ప్రార్థించగలిగితే, దేవుని కొరకు మనం ఇష్టంగా జీవించగలిగితే, దేవునిని మనం జ్ఞాపకం చేసుకోగలిగితే, దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను ఆశీర్వదిస్తాడు. నీకు మంచి ఆరోగ్యము, నీ స్థితిని దేవుడు మార్చేదానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తర్వాత వచనాల్లో మనం చూస్తే,
వారి నోట దేవునికి చేయబడు
వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములున్నవి.
ఉత్సాహ స్తోత్రములున్నవి. అన్యజనులకు ప్రతిదండన చేయుటకును ప్రజలను శిక్షించుటకును గొలుసులతో వారి రాజులను ఇనప సంకెళ్ళతో వారి గనులను బంధించుటకును విధింపబడిన తీర్పు వారి మీద వారి చేతిలో రెండంచులు గల ఖడ్గమున్నది.
అన్యజనులను ప్రతిదండన చేయుటకు, ప్రజలను శిక్షించుటకును, గొలుసులతో వారి రాజులను, ఇనప సంకెళ్ళతో వారి గనులను బంధించుటకును, విధింపబడిన తీర్పు వారి మీద నడుపుటకును, వారి చేతిలో రెండంచుల ఖడ్గమున్నది.
ఆయన భక్తులందరికీ ఘనత ఇదే.
ఆయన భక్తులందరికీ ఘనత ఇదే, యెహోవాను స్తుతించుడి.
యెహోవాను స్తుతించు.
చక్కగా దేవుడు మాట్లాడుతున్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎంత ఇనుప సంకెళ్ళను బంధించినా, ఎంత నీకు ఆవేదన ఎదురైనా, ఎన్ని అనారోగ్య కాడి నీ మీద మోపినా, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కగా దేవుడు మాట్లాడుతున్నాడు. 9వ వచనంలో అంటున్నాడు, విధింపబడిన తీర్పు వారి మీద నడుపుటకును వారి చేతిలో రెండంచుల గల ఖడ్గమున్నది.
రెండంచుల ఖడ్గమున్నది.
ఖడ్గమున్నది, రెండంచుల గల ఖడ్గం ఉంది. ఈ ఖడ్గాన్ని మనం కానీ తీసుకొని ఎవడి మీదకైనా మనం కానీ వెళ్ళగలిగితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకంలో దేన్నైనా కూడా మనం సాధించగలము, దేన్నైనా మనం ఎదుర్కోగలము, దేన్నైనా సరే మనము ఫేస్ చేయగలం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము ఎన్ని ఇనుప దండాలు ఎదురైనా, ఎంత కష్టమైన పరిస్థితి ఎదురైనా, ఎంత కఠినమైన పరిస్థితుల మధ్య నువ్వు జీవిస్తున్నా, నీకు భయంకరమైన పరిస్థితులు ఎదురైనా, నీకు అనారోగ్య కాడి నీ మీద మోపబడి ఇంకా కొన్ని రోజులు నువ్వు చనిపోతావని తెలిసినా కూడా దేవుని సన్నిధిలో నువ్వు మోకాళ్ళని ప్రార్థించగలిగితే, దేవుని సన్నిధిలో నువ్వు మోకాళ్ళేసి ప్రార్థించగలిగితే, నీ ప్రార్థన దేవుడు వింటేదానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకనే అంటున్నాడు, ఈ రెండంచుల వారి చేతిలో రెండంచుల గల ఖడ్గం ఉన్నది, ఆయన భక్తులకు ఇదే ఘనత, ఇదే ఘనత మనకి.
ఘనత ఇదే.
ఈ ఘనత లేకపోతే ఈ లోకంలో మనకు సాతానుడు ఆడుకుంటాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వాడు ఎక్కడెక్కడికో తీసుకెళ్ళి ఎక్కడెక్కడికో మనల్ని చూపించి ఈ లోకం మరి దేవుడికే ఎవరి యేసు ప్రభు 40 దినాలు ఉపవాసం ఉండి ఆయన ప్రార్థించి బయటికి వచ్చిన తర్వాత సాతానుడు యేసయ్య దగ్గరికే వచ్చి లోకాన్ని చూపిస్తా ఉన్నాడు. ఈ లోకం చూడు ఎలా ఉందో, ఈ లోకమంతా నాది, ఈ లోకమంతా కూడా నా క్రింద ఉన్నది, ఈ లోకానికి నిన్ను అధిపతిని చేస్తానని యేసు ప్రభుతోనే మాట్లాడాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము ఏ పాటి వారము?
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు అంటూ ఉన్నాడు, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని అనుకూల పరిస్థితులు వచ్చినా ఈ రెండంచుల గల ఖడ్గాన్ని మీరు విడిచి పెట్టవద్దు. ఎప్పుడైతే మీ చేతిలో ఈ రెండంచుల గల ఖడ్గం ఉన్నదో, వాక్యానికి రెండంచులు రెండంచులు ఏ వైపు నుంచైనా కూడా అది తెగదనుకుంటూ పోతుందని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో ఎంత కఠినమైన స్థితి నీకు వచ్చినా, భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొన్నా, నువ్వు మోకాళ్ళుని ప్రార్థించగలిగితే, దేవుని సన్నిధిలో నీ వాక్యాన్ని చదువుకొని వాక్యానుసారంగా నువ్వు జీవిస్తూ, వాక్యానుసారమైన బ్రతుకును బ్రతుకుతూ, వాక్యమనే వెలుగులో నువ్వు కానీ జీవించే శక్తి నీకు ఉన్నట్టుగైతే దేవుడు నిన్ను ఆదరిస్తాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. దేవుడు నీ కొరకు తప్పకుండా ఒక మంచి రక్షణ వస్త్రాన్ని దేవుడు నీకు సిద్ధపరుస్తూ ఉన్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అట్టి రక్షణ వస్త్రము కొరకు మనమందరం ఎదురు చూడాలి. రక్షణ వస్త్రము లేకుండా, రక్షణ మరి లేకుండా ఆ పరలోక పట్టణానికి నువ్వు వారసులు కాము అని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ రక్షణ వస్త్రం కొరకు మనం అందరం ఎదురు చూడాలి. ఆ రక్షణ వస్త్రం కొరకు మనం ధరించుకోవాలి. ఆ తెల్లని వస్త్రములు ధరించుకొని ఆ సింహాసనం ఎదుట మనము ఆ సైన్యములో నిలబడే శక్తిని మనకందరికీ దేవుడు దయచేయును గాక. అట్టి కృప మనందరి మీద దేవుడు ఉంచి ఆ రక్షణ వస్త్రాన్ని దేవుడు నీకు, నాకు, మన కుటుంబాలకు, మన బిడ్డలకు, మన సంఘానికి దేవుడు ఆయన కృపతో నింపునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం.